వెంటనే రద్దు చేయాలి. పోరాడదాం ఫార్టీ నైన్ జీవోని రద్దు చేసేంత వరకు పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం ఫార్టీ నైన్ జీవోని రద్దు చేసేంత వరకు పోరాడదాం, పోరాడదాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జరుగుతుంది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై తొమ్మిదిని జీవోని తీసుకొచ్చి వాళ్ళ పులుల రక్షణ కోసం ఆదివాసులను చంపే ప్రయత్నం చేస్తున్నారు. పులులను ఆ మహారాష్ట్ర నుంచి ఇక్కడ తరలిస్తూ మీకు మూడు వందల నలభై ముప్పై తొమ్మిది గ్రామాలను ఖాళీ చేసే ప్ర- ప్రయత్నంలో భాగంగానే నలభై తొమ్మిది జీవోని తీసుకొచ్చారు. ఇప్పటికైనా మేము గతంలోనే రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రి వర్యులకు కూడా చెప్పడం జరిగింది, సార్ మాకు ఈ జీవో వద్దు, మాకు ఈ జీవోని రద్దు చేయండి అంటే ఆ రోజు వినలేక పోవడంతో ఆదివాసీ సంఘాలన్నీ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉద్యమం గతంలో కూడా ధర్నాలు మా- శాంతియుత దీక్షలు చేపట్టినప్పటికీ కూడా ప్రభుత్వం మాత్రం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి వెంటనే ఏదైతే నలభై తొమ్మిది జీవో ఉన్నదో దానికి రద్దు చేసేంత వరకు మేము పోరాడతాం, ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.